మీ పరిచర్య జీవితంలో ఎప్పుడైనా మీరు అలసిపోయినట్లు, తీవ్ర నిరుత్సాహానికి లోనైనట్లు, లేక విశ్వాసంతో ముందడుగు వేయడానికి భయపడినట్లు అనిపించిందా? బహుశా మీరు ఎదుర్కొంటున్న సవాలు మీ శక్తికి మించినదిగా అనిపించవచ్చు, లేదా దేవుడు మీకు అప్పగించిన పిలుపును మీరు భరించలేనిదిగా అనిపించి ఉండవచ్చు. అలా అనిపిస్తే మీరు ఒంటరివారు కాదు అని నేను మరింత స్పష్టంగా చెబుతాను. ప్రియ స్నేహితులారా, ఈ కార్యక్రమానికి మీకు స్వాగతం. ఈరోజు మీరు నాతో కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు మనం చూడబోయే వాక్యము అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 9వ వచనము. ఒక రాత్రి దర్శనమందు ప్రభువు పౌలుతో, నీవు భయపడకుము, మౌనముగా ఉండక మాట్లాడము అని చెప్పెను. ఒక నిమిషం ఈ మాటల గురించి ఆలోచించండి. పౌలు ఎవరు? దేవుని కోసం అపారంగా శ్రమించి ఎన్నో అపాయాలు, భయంకరమైన వ్యతిరేకతలు ఎదుర్కొన్న దైవజనుడు. అతను ఇప్పుడు కొరింథులో ఉన్నాడు. ఆ నగరం అనైతికతకు, సత్యానికి వ్యతిరేకంగా ఉండే మనుషులకు ప్రసిద్ధి. నిస్సందేహంగా అతనికి అలసట వచ్చి ఉంటుంది. వ్యతిరేకత వల్ల అతను ఎన్నో బాధలు ఎదురై ఉండవచ్చు. కానీ ఆ సమయంలో దేవుడు స్వయంగా అతనితో మాట్లాడతాడు. నీవు భయపడకుము, మౌనంగా ఉండక మాటలాడుము. ఈ ఆజ్ఞ కేవలం పౌలుకు మాత్రమే కాదు, ఇది మన అందరికీ, అంటే మీకు, నాకు ఈ రోజున దేవుడు ఇస్తున్న ఒక శక్తివంతమైన, ప్రోత్సాహకరమైన పిలుపు. మీ జీవితంలో ఏ విషయంలో మిమ్మల్ని ఆపుతున్న సువార్త ప్రకటించడానికి, మీరు సత్యం ప్రకటించడానికి ఎందుకు వాయిదా వేస్తున్నారు? ఏదైనా భయమా? తిరస్కరణ భయమా? లేదా ఇతరులు చెప్పే అభిప్రాయాల వల్ల వచ్చే భయమా? మోషే తనను ఫరో ముందు మాట్లాడడానికి అనర్హుడను అనుకుంటాడు. యిర్మీయా తాను చిన్నవాడినని అన్నాడు. కానీ దేవుడు వారిని బలపరిచాడు, పౌలును బలపరిచాడు. ఇప్పుడు అదే దేవుడు మనల్ని కూడా బలపరుస్తున్నాడు. పరిస్థితులు భయపడుతున్నప్పుడు దేవుడు మనకు ధైర్యాన్ని ఆజ్ఞగా ఇస్తున్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 10వ వచనంలో, నీవు భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నీ దేవుడను, నేను నిన్ను బలపరుతును, నిశ్చయముగా నీకు సహాయము చేయుదును, నిశ్చయముగా నా నీతిగల దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. నా ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం అర్థం చేసుకున్నట్టుగా దేవుడు మనతో స్వయంగా మాట్లాడుతున్నాడు. నీవు భయపడకుము, మౌనంగా ఉండక మాట్లాడుము. ఇది కేవలం పౌలుకు మాత్రమే చెప్పిన మాట కాదు. ఇది ఈరోజు నీకు చెప్పబడుతున్న ఒక ఆహ్వానం. మీరు మాట్లాడే ప్రతి మాట, పంచే ప్రతి ఆశ, చూపే ప్రతి ప్రేమ, అవి దేవుని శక్తిని ప్రతిబింబించే అవకాశాలు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మౌనంగా ఉండకుండా, భయపడకుండా విశ్వాసంతో ముందుకు నడవడం. దేవుడు మీతో ఉన్నాడు. అవును, మీరు ఒంటరిగా లేరు. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, నడిపిస్తాడు, ఆయన సేవలో ఉపయోగించుకుంటారు. ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకోండి. ప్రభువా, నేను మౌనంగా ఉండను, నీ కోసం మాట్లాడతాను అని.
అపోస్తలుల కార్యములు 18వ అధ్యాయము 9వ వచనంలో ఉన్న ఈ వాక్యం మన ఆత్మీయ వృద్ధికి ఒక శక్తివంతమైన ఆధార స్తంభం. నీవు భయపడకుము, మౌనంగా ఉండక మాట్లాడము అనే దేవుని వాక్యం మన దృష్టిని మన పరిమితుల నుండి ఆయన అపారమైన బలంపై కేంద్రీకరిస్తుంది. ఈ సత్యాన్ని మన హృదయంలో నిలిపితే ఆయనపై మన విశ్వాసం బలపడుతుంది. భయాలను తొలగించి విశ్వాసంతో ముందడుగు వేయడానికి, మన జీవితాల ద్వారా ఆయన శక్తిని అనుభవించడానికి మనల్ని సిద్ధం చేస్తుంది. మౌనంగా ఉండకుండా మాట్లాడడం అనేది ఒక మాటల ప్రయాణం కాదు, అది విధేయతతో నడిచే ఒక ఆత్మీయ వ్యాయామం. ఇలాంటి చురుకైన విధేయతలో మన ఆత్మీయ కండరాలు బలపడతాయి. మన హృదయాలు దేవునితో మరింత సన్నిహితంగా, మరింత సజీవంగా కనెక్ట్ అవుతాయి. అందుకే నా ప్రియమైన స్నేహితులారా, మాట్లాడుతూ ఉండండి. దేవుని వాక్యం గురించి మాట్లాడుతూ ఉండండి. భయపడకండి. దేవుడు మీతో ఉన్నాడు. మీరు మాట్లాడే ప్రతి మాట ఆయన మహిమను ప్రతిబింబించాలి. ప్రార్థన చేసుకుందామా? పరలోకపు తండ్రి, ఈ రోజు నీ వాక్యాన్ని మా హృదయాలు తాకింది. నీవు పౌలును ధైర్యపరిచినట్లే నన్ను కూడా ధైర్యపరచండి. భయపడకుండా విశ్వాసంతో నీ కోసం మాట్లాడే జీవితాన్ని నా యందు కాపాడండి. నా మాటలు నీ మహిమను ప్రతిబింబించేట్లుగా మారాలని నేను కోరుకుంటున్నాను. ప్రభువా, నా లోపాలను క్షమించండి. నా మౌనాన్ని మార్చి నీ సత్యాన్ని గర్వంగా ప్రకటించే నోరు నాకు ఇవ్వండి. నీవు నాతో ఉన్నావని ప్రతిరోజు గుర్తు చేస్తూ నీ ఆత్మశక్తితో నన్ను నడపండి. ఈ సందేశం వినే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా మీ శక్తిని అనుభవించేలాగా చేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ సందేశం మీ హృదయాన్ని తాకి ఉంటే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. కామెంట్లో మీ ప్రేరణ పంచుకోండి. ఇంకా ఈ వాక్యాన్ని ఇతరులతో షేర్ చేయండి. మనమందరం కలిసి దేవుని వాక్యాన్ని ప్రచురం చేసే జనులంగా కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్.